భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో రాష్ట్రంలో నెలకొన్న విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని సెప్టెంబర్ ఆరవ తేదీన ఛలో విజయవాడకు వేలాది మంది విద్యార్థులు తరలి రావాలని నాయకులు పిలుపునిచ్చారు. పెండింగ్లో ఉన్న ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు బకాయిలు ఉండడంతో రాష్ట్రంలోని విద్యార్థులు తీవ్ర అవస్థలు పడుతున్నారని, వారి చదువులు సజావుగా కొనసాగడం లేదని, ఫీజులు చెల్లించాలని కళాశాల యాజమాన్యం విద్యార్థులను ఇబ్బంది పెడుతున్నా కూటమి ప్రభుత్వం ఏమాత్రం పట్టించుకోవడం లేదని ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు అక్బర్, భగత్ రవిలు ఆందోళన వ్యక్తం చేశారు. ఈ మేరకు గురువారం తిరుపతి ఎస్వీ యూనివర్సిటీలోని విజయవాడకు విద్యార్థులందరూ తరలి రావాలని పోస్టర్ విడుదల చేసి పిలుపునిచ్చారు. నేటి ధరలు విపరీతంగా పెరిగినా ప్రభుత్వ హాస్టల్ విద్యార్థులు మెస్ ఛార్జీలు మాత్రం నామమాత్రంగా ఉన్నాయని, ఒక్కో విద్యార్థికి పదహైదు వందల రూపాయల నుంచి పదహారు వందల రూపాయలు నెల వరకు ఏ విధంగా సరిపోతుందని వారు ప్రశ్నించారు. యాభై రూపాయలకు మూడు పూటల భోజనం ఏ విధంగా తినగలరని, కావున తక్షణమే మూడు వేల రూపాయలను మెస్ ఛార్జీలు పెంచి విద్యార్థులకు పౌష్టికాహారం అందించాలని, ప్రభుత్వ హాస్టళ్లకు ప్రత్యేక నిధులు కేటాయించి హాస్టల్ సమస్యలు పరిష్కరించాలని వారు డిమాండ్ చేశారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన పద్నాలుగు నెలలకు విద్యార్థులు ప్రజాస్వామ్యం కాపాడాల్సింది పోయి విద్యా సంస్థల్లో విద్యార్థి సంఘాలను నివారించే చర్యలకు పూనుకోవడం దుర్మార్గమైన చర్య అని వారు వర్ణించారు. నేటి విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గత ప్రభుత్వంలో విద్యార్థి సంఘాలకు ఎన్నికలను నిర్వహించాలని, విద్యార్థులు ప్రజాస్వామ్యం కాపాడుకుందామని యువగళంలో మాట్లాడి అందరూ కలిసి పోరాడదామని చెప్పి నేడు ప్రభుత్వం వచ్చిన వెంటనే విద్యార్థులు ప్రజాస్వామ్యంను గొంతు నులిపే సర్కులర్లు తీసుకురావడం తగదని, తక్షణమే ఆ ఉత్తర్వులు వెనక్కి తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. విద్యారంగం ప్రధాన డిమాండ్స్ సాధనకై సెప్టెంబర్ ఆరవ తేదీన ఛలో విజయవాడ కార్యక్రమం నిర్వహిస్తున్నామని, విద్యార్థుల హక్కుల కోసం అందరూ కదలి రావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ జిల్లా ఉపాధ్యక్షులు, యూనివర్సిటీ అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.
విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి ఈరోజు ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో సెప్టెంబర్ ఆరో తేదీన ఛలో విజయవాడ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి పద్నాలుగు నెలలు గడుస్తున్నా ఈరోజు విద్యారంగ సమస్యలపై ఏమాత్రం ఈరోజు శ్రద్ధ వహించకుండా ఈరోజు విద్యాశాఖ మంత్రి గారు చాలా పూర్తిగా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. ఈరోజు విద్యలో విప్లవం తీసుకొస్తామని చెప్పినటువంటి లోకేష్ బాబు గారు ఈరోజు రాష్ట్రంలో అనేక మంది వేలాది మంది విద్యార్థులు అనేక రకాలుగా అవస్థలు పడుతున్నా ఈరోజు కేవలం అధికారులతో సమీక్ష తప్పితే ఈరోజు విద్యార్థుల సమస్యలు ఏమాత్రం పరిష్కారం కాలేవు. ప్రధానంగా ఈరోజు రాష్ట్రంలో నెలకొన్న ప్రధానమైనటువంటి సమస్య స్కాలర్షిప్ రీఎంబర్స్మెంట్. స్కాలర్షిప్ రీఎంబర్స్మెంట్ ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు పెండింగ్లో పెట్టి ఈరోజు డైరెక్ట్గా విద్యార్థులు సజావుగా చదువుకోండి, గత ప్రభుత్వం స్కాలర్షిప్ రీఎంబర్స్మెంట్ అనేక రకాల విద్యార్థులను ఇబ్బంది పెట్టింది ఇవ్వకుండా, కానీ మా ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఎటువంటి ఎటువంటి సమస్యలు తలెత్తనీయకుండా ఖచ్చితంగా మేము కళాశాలకే ఫీజులు చెల్లిస్తాము, విద్యార్థులు ప్రశాంతంగా చదువుకొని మీ చదువులు పూర్తి చేసుకొని గొప్ప భవిష్యత్తును నిర్మించుకోండి అని చెప్పినటువంటి లోకేష్ బాబు గారు ఈరోజు పద్నాలుగు నెలలు గడుస్తుంది. ఈరోజు కళాశాలకి ఏమాత్రం మీరు ఫీజు చెల్లించలేదు. ఈ ఫీజు చెల్లించలేకపోవడం వల్ల కళాశాల యజమానులు అందరూ కూడా ఈరోజు విద్యార్థులు ప్రభుత్వంతో సంబంధం లేదు, మా ఫీజులు మాకు చెల్లించండి అని చెప్పేసి విద్యార్థుల్ని ఈరోజు ఇబ్బంది పెడుతున్న పరిస్థితి. అనేక మంది విద్యార్థులు ఆ ఫీజులు చెల్లించలేక పరీక్షలకు దూరం అయ్యేటువంటి పరిస్థితి ఏర్పడింది. అదే కాకుండా ఈరోజు విద్యను పూర్తి చేసుకొని ఉద్యోగ అవకాశాల కోసం పోయేటువంటి విద్యార్థులు కూడా ఈరోజు ఆ సర్టిఫికెట్లు ఇవ్వలేక ఫీజులు చెల్లించలేక అనేక మంది అవస్థలు పడుతున్నారు. ఈరోజు విద్యాశాఖ మంత్రి గారు ఈ విషయం తెలియదా అని మేము ఈరోజు ప్రశ్నిస్తున్నాం. ఇదే కాదు, ఈరోజు రాష్ట్రంలో హాస్టల్ విద్యార్థులు ఈరోజు గత ఎన్ని ప్రభుత్వాలు మారినా కూడా ఈరోజు విద్యార్థుల హాస్టల్ సమస్యలు అలానే నెలకొని ఉన్నాయి. ప్రధానంగా హైకోర్టే ఈరోజు జోక్యం చేసుకొని ఈరోజు స్వతంత్రంగా హైకోర్టే ఈరోజు విద్యార్థులు హాస్టల్ సమస్యలు అనేకం నెలకొని ఉన్నాయి, మీరు ఇంతకీ దాని మీద ఏం చేస్తున్నారు, మీ పిల్లలు అయితే ఇక్కడ చదివినిస్తారా అనేటువంటి ఆశ్చర్యాన్ని ఈరోజు హైకోర్టు కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి మొట్టికాయ వేసే విధంగా ఈరోజు మొన్న చెప్పింది. మళ్ళీ ఈరోజు హాస్టల్లో సమస్య సమస్యలపైన మంత్రులు, కలెక్టర్లు, అనేక మంది అధికారులు సమీక్షిస్తున్నారు తప్పితే క్షేత్రస్థాయిలో ఈరోజు విద్యార్థులు నెలకొంటున్న సమస్యలు మాత్రం అలానే ఉన్నాయి. ఈరోజు ప్రధానంగా వర్షాలు వస్తే అనేక సొంత బిల్డింగ్ లేక విద్యార్థులు అనేక రకాలుగా అవస్థలు పడుతున్నారు. మళ్ళీ ఈరోజు హాస్టల్ సమస్యల పైన ఈరోజు మెస్ ఛార్జీలు లేవు. మెస్ ఛార్జీలు ఈరోజు ఒక విద్యార్థికి పదిహేను వందల నుంచి పదహారు వందల రూపాయలు ఇస్తున్నారు. ఆ పదిహేను వందలు పదహారు వందలు అంటే ఒక రోజుకి యాభై మూడు రూపాయలు యాభై రూపాయలు ఇస్తే ఆ విద్యార్థి మూడు పూట్ల అన్నం ఏ విధంగా తినగలుగుతాడు? ఈరోజు మీరు మంత్రులు మీటింగ్లు పెట్టుకుంటే ఒక రోజు ఖర్చు ఒక కోటి రూపాయల నుంచి రెండు కోట్ల రూపాయల దాకా ఈరోజు ఖర్చులు పెడతారే. మరి ఈరోజు పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థులు మాత్రము యాభై మూడు రూపాయలకి ఈరోజు మూడు పూట్ల అన్నం పెడుతున్నా అంటే ఏ విధంగా తినగలుగుతారు? కనీసం మీ అధికారులకి కనీసం బుద్ధి ఉందా అనేటువంటి ఆలోచించాల్సిన పరిస్థితి ఏర్పడింది. అందుకే ఈ రేటు ధరలకు అనుగుణంగా ఈరోజు విద్యార్థులకి మెస్ ఛార్జీలు మూడు వేల రూపాయలు పెంచాలని చెప్పేసి, అదేవిధంగా ఈరోజు యూనివర్సిటీస్ రాష్ట్రంలో యూనివర్సిటీలు అన్నీ కూడా ఈరోజు ఐసీయూలో నెలకొంటున్నాయి. ప్రొఫెసర్ పోస్టులు భర్తీ చేయక పదిహేను సంవత్సరాలు అవుతుంది. ఈరోజు యూనివర్సిటీలో ప్రొఫెసర్స్ లేక ఒక డిపార్ట్మెంట్కి ఒక ఇద్దరు అసోసియేటు, ఇద్దరు అసిస్టెంట్, ఒక ప్రొఫెసర్, మొత్తం ఐదు మంది ఉండాలి ఒక డిపార్ట్మెంట్కి. కానీ ఈరోజు డిపార్ట్మెంట్లో చూస్తే ఒక ప్రొఫెసర్ రెగ్యులర్గా ఉన్నారు. మన నాలుగు మన నాలుగు మంది ప్రొఫెసర్ లేక ఈరోజు పరిశోధనలు కుంటి పడిపోయినాయి. అదేవిధంగా డిపార్ట్మెంట్లు మూసేసుకున్న పరిస్థితి ఏర్పడింది. అంటే ఈరోజు విద్యార్థులు ఈరోజు ప్రభుత్వ విద్యను నీరు గార్చేటువంటి చర్యలు ఈరోజు కూటమి ప్రభుత్వం ఈరోజు స్పష్టంగా కనిపిస్తుంది. అందుకే ఈరోజు ఈ విద్యారంగ సమస్యలు ఇప్పటికైనా లోకేష్ బాబు గారు స్పందించాలి. తక్షణమే విద్యారంగంలో ప్రక్షాళన చేసి విద్యార్థుల సమస్యలను, పోస్టులను భర్తీ చేయాలి, విద్యార్థి సమస్యలు పరిష్కరించాలి. ఇటువంటి విద్యారంగ సమస్యలపైన రేపు చలో విజయవాడ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కాబట్టి దాని విద్యా వేలాది మంది విద్యార్థులందరూ కూడా తరలి రావాలనేసి పిలుపునివ్వడం జరుగుతుంది. నా పేరు రవి, ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి, తిరుపతి.